హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్పై ఒక బ్యాడ్ న్యూస్ అయితే తెలిసిందండి. ఈరోజు కూడా ఆసరా పెన్షన్స్ విడుదల కావట్లేదు. విడుదల చేసేది ఆ రోజేనంట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రేపు 2వ తారీఖు నుంచి రిలీజ్ అవుతాయని ఇప్పుడే మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఆసరా పెన్షన్స్ విడుదల చేస్తారని డేట్లు అయితే రిలీజ్ చేస్తున్నారు, కానీ పెన్షన్స్ మాత్రం రిలీజ్ అవ్వట్లేదు. ఇటు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కావచ్చు, అటు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కావచ్చు, పలానా డేట్కి రిలీజ్ చేస్తామంటున్నారు, కానీ బడ్జెట్ అయితే రిలీజ్ చేయట్లేదు. ఇటు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి పోస్ట్ ఆఫీస్ ద్వారా పే ఆర్డర్స్ అయితే వచ్చినాయండి, రంగారెడ్డి జిల్లా వాళ్ళకి, మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి. కానీ అక్కడ కూడా ఇంకా పెన్షన్ స్టార్ట్ చేయలేదని చెప్పేసి అని మనకి చాలామంది కామెంట్ అయితే చేశారు. పోస్ట్ ఆఫీసులకి అన్ని జిల్లాలకైతే పే ఆర్డర్స్ అయితే వచ్చేసినాయండి, కానీ కొన్ని చోట్ల ఎందుకు లేట్ చేస్తున్నారో తెలియట్లేదు మరి. అలాగే ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకు కూడా ఇంతవరకు కూడా పెన్షన్స్ అనేవి రిలీజ్ చేయలేదు. ఇక రిలీజ్ చేసేది మాత్రం 2వ తారీఖు అని అంటున్నారు, కానీ దీని మీద ఇంకా ఫుల్ క్లారిటీ అయితే రాలేదండి. ఈ పెన్షన్ అప్డేట్ ఫుల్గా మనకి క్లారిటీ వచ్చిన తర్వాత రిలీజ్ చేసే మూమెంట్లో, అంటే ఇంకా రిలీజ్ చేస్తున్నారు అన్న మూమెంట్లో మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తానండి. ప్రస్తుతానికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి, డీబీటీ సిస్టమ్ ద్వారా అసలు ఈరోజు రిలీజ్ అవుతాయని మనకి మొన్ననే తెలిసింది, కానీ ఇప్పటి వరకు కూడా రిలీజ్ చేయలేదు. 2వ తారీఖు అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ 2వ తారీఖు రిలీజ్ అయ్యే ముందు తప్పకుండా నేనైతే విడుదల చేసే ముందు మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ లోపల ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తేనే మీకైతే ఈ పెన్షన్ అప్డేట్ ఇస్తానండి తప్పకుండా. లేదంటే కనుక పెన్షన్ అప్డేట్ వచ్చేంత వరకు కూడా వీడియో చేయలేను. ఆసరా పెన్షన్స్ మీద అప్డేట్ ఇవ్వండి అని చెప్పని చాలామంది అయితే మెసేజ్లు చేస్తున్నారు. దాని గురించి అని మళ్ళీ మీకు అంటే ఈ పెన్షన్ కోసం ఎదురు చూస్తారు కాబట్టి హోప్ పెట్టుకుంటారని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ ఆసరా పెన్షన్స్ మీద. ఈ డీబీటీ సిస్టమ్ ద్వారా వేసే వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బందికరంగానే ఉంది ప్రతి నెల. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకన్నా ఒక మాదిరిగా పర్వాలేదు, కానీ ఈ డీబీటీ సిస్టమ్ ద్వారా బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేసే వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. ప్రతి నెల కూడా ఒక నెల నుంచి ఇంకొక నెలలోకి వెళ్ళిపోతూనే ఉన్నాయి. అసలు ఈ నెల అయితే మరీ దారుణంగా అసలు ఎవరికి ఒక్క జిల్లాకు కూడా రిలీజ్ చేయకుండా నెక్స్ట్ మంత్కి ఇస్తారని మనకైతే తెలిసింది. కానీ మరి ఇది దారుణం అంటే దారుణం అండి. ఇట్లా ప్రతి నెల కూడా లేట్ చేస్తూనే ఉన్నారు పెన్షన్లు. ఈ నెల అయితే మరీ దారుణంగా ఒక్క జిల్లాకు కూడా రిలీజ్ చేయకుండా వచ్చే నెలకి పోస్ట్పోన్ చేశారు. సో ఈరోజు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకైతే ఈరోజు పెన్షన్ రిలీజ్ అవ్వట్లేదండి. దయచేసి ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి. Thank you.